నేటి కాలంలో ఖుర్బానీ పరిస్థితులను చూస్తే ఒక్కొక్కసారి చాలా బాధేస్తుంది. దీన్ని కూడా ఒక వ్యాపారంగా మార్చుకున్నారే అని చెప్పేసి చాలా బాధ కలుగుతుంది. అదేమిటంటే చాలామంది ప్రజలు ఈ పొట్టేళ్ల రేట్లు మరియు మేకల రేట్లు పెరిగాయని చెప్పేసి భాగాలకు వెళ్తూ ఉంటారు. పెద్ద జంతువుల్లో అంటే మనకు ఎద్దు కానీ ఇటువంటి వాటిల్లో ఏడు భాగాలు అంటే ఏడు మంది మనకు ఖుర్బానీ ఇవ్వచ్చు కాబట్టి కొంచెం తక్కువ రేటు పడుతుంది కదా అని చెప్పేసి అక్కడికి వెళ్తూ ఉంటారు. అయితే ఇదే సమయంలో ఈ మధ్యకాలంలో ఏమైపోయిందంటే చాలామంది ఈ యొక్క వ్యాపార ధోరణితో ఈ ఖుర్బానీని ఇవ్వడం స్టార్ట్ చేశారు. వీళ్ళు ప్రజల దగ్గర నుండి ఈ ఏడు మంది దగ్గర నుంచి వసూలు చేసుకుంటారు. ఒక జంతువుని తీసుకొచ్చి జిబా చేస్తారు. చాలామంది వీటిలో ఈ మాంసాన్ని కూడా తినరు. మన వైపున ఈ పెద్ద మాంసాన్ని తినరు. మటను చికెన్ ఇట్లాంటివి అయితే తింటారు కానీ వీటిని తినరు. కాబట్టి పంచేయండి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అయితే మన వాళ్ళకు తెలియంది ఏమిటంటే ఈ పెద్ద జంతువు ఏదైతే ఉన్నాయో ఎద్దు కానీ దున్నపోతు కానీ ఇట్లాంటివి ఇవి రెండు సంవత్సరాలు పూర్తిగా నిండి ఉండాలి. మరి వీటి యొక్క రేట్లు హిస్సా ఒక్కొక్క భాగం ఎంత పెడుతున్నారు అంటే మీరు కనుక చూసుకుంటే పదహైదు వందల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు, మూడు వేల ఐదు వందలు ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ పెడుతున్నారు. మీరు పల్లె ప్రజల దగ్గరికి వెళ్ళి అడగండి, ఎద్దులను అమ్మే వాళ్ళ దగ్గరికి కానీ దున్నపోతులు అమ్మే వాళ్ళ దగ్గరికి కానీ రెండు సంవత్సరాలు నిండినటువంటి జంతువు యొక్క రేటు వాళ్ళు ఇరవై ఎనిమిది వేలు ముప్పై వేల రూపాయలు చెప్తున్నారు. మరి దాని యొక్క ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు, దాని యొక్క జిబా ఖర్చు ఎంత వస్తుంది ఒక్కొక్క దానికంటే దాదాపుగా నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఈ విధంగా ఖర్చు వస్తుంది ఒక్కొక్క భాగానికి. మరి నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఒక వ్యక్తి భాగానికి ఖర్చు వస్తే పదహైదు వందల రూపాయలకి ఎక్కడి నుంచి వీళ్ళు ఖుర్బానీ చేస్తున్నారు, రెండు వేలకు ఎక్కడి నుంచి ఖుర్బానీ చేస్తున్నారు, మూడు వేలకు ఎక్కడి నుంచి ఖుర్బానీ చేస్తున్నారు అంటే మనం అమ్మే వాళ్ళ దగ్గరకు పోయి అడిగితే ఏమంటున్నారంటే ఒక సంవత్సరానివి, ఒకటిన్నర సంవత్సరానివి చిన్నగా ఉన్నటివి తీసుకుపోతున్నారు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, వీళ్ళ యొక్క ఖుర్బానీ అవ్వదు, వీళ్ళ యొక్క ఖుర్బానీ ఏమాత్రం కూడా అవ్వదు. ఎందుకంటే ఏ జంతువు అయితే పెద్ద జంతువులు రెండు సంవత్సరాల లోపు వాటికి వయసు ఉందో వాటి యొక్క ఖుర్బానీ అవ్వదు. ఇప్పుడు ప్రజలకు ఈ మాట చెప్తే ఏమంటారంటే, హజరత్ మేము చేసేది ఏముంది, మాది మేము ఇచ్చేసినాము, అవుతుందో లేదో పాపం వాళ్ళదే కదా అని చెప్పేసి. ఇదే విషయము మా యొక్క గురువు గారు అనేటువంటి వారికి వారికి విన్నవిస్తే వారికి అడగండి, స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు ఇదే విధంగా ఎంక్వైరీ చేయకోకుండా స్కూల్ గురించి జాయిన్ చేస్తారా? ఏదైనా వ్యాపారం ఏదైనా సరే ఇదే విధంగా ఎంక్వైరీ లేకుండా మొదలు పెడతారా? మరి అల్లాగిచ్చేటువంటి ఖుర్బానీకి మాత్రం చేతులు దులిపేసుకునేటువంటి ప్రయత్నం చేస్తారా అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి సోదరులారా, మీరు ఎంక్వైరీ చేయండి, ఎన్ని సంవత్సరాల జంతువుని తీసుకొస్తున్నారు, జిబా ఎక్కడ చేస్తున్నారు. ఫికా హనఫీ ప్రకారం అయితే జిబా చేసినటువంటి ఆ యొక్క పెద్ద జంతువు ఏడు భాగాల్ని ఖచ్చితంగా వాళ్ళు పంచాల్సి ఉంటుంది. అందులో ఎక్కువ తక్కువైనా కూడా అది ఖుర్బానీ మీద ఎఫెక్ట్ పడుతుందని ఫికా హనఫీలో ఉంది. మరి వీళ్ళు ఏ విధంగా పంచుతున్నారు, ఎవరివి రాసి పెడుతున్నారు అనేది ఎవ్వరికీ అతాపతా లేనటువంటి పరిస్థితి. అంటే అందరూ అలాగే చేస్తున్నారని కాదు, మాషాల్లా కొంతమంది బాగా చేసేవాళ్ళు కూడా ఉంటారు, జంతువుల విషయంలో నిక్కచ్చిగా ఉండేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. కాకపోతే ప్రజల మీద ఉన్నటువంటి బాధ్యత ఇది ఏమిటి అంటే, వాళ్ళు ఏదో డబ్బులు ఏదో నాలుగు వేల ఐదు వందలు మూడు వేలు మనం చేతులు దులిపేసుకున్నామన్నట్టు కాకోకుండా దీన్ని ఒక ఆరాధనగా భావించాలి. ఎందుకంటే ఇది చాలా పెద్ద ఆరాధన. మీరు ఖుర్బానీ ఇస్తున్నారంటే అల్లాహ్ తలా యొక్క ఒక పెద్ద ఆరాధనను మీరు నిర్వర్తిస్తున్నారు. మీ మీద మీ మీద అల్లా పెట్టినటువంటి ఒక బాధ్యతను ఏదైతే ఉందో ప్రవక్తల యొక్క సున్నతను మీరు నిర్వర్తిస్తున్నారు. కాబట్టి మీరు ఎంక్వైరీ చేయండి, ఎవరికైతే మీరు ఇస్తున్నారో, ఏ జంతువుని తీసుకొస్తున్నారు, దాని యొక్క వయసు ఎంత, ఎప్పుడు జిబా చేస్తారు, జిబా చేసేటప్పుడు చెప్పండి, నేను వస్తాను, ఆ యొక్క జంతువును మీరు చూడండి, మీలో ఎవరు భాగస్వాములుగా వస్తున్నారో వారు చూడండి, హిస్సాలు కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకోండి, దాని తర్వాత మీరు ఆ యొక్క మాంసాన్ని తినే ప్రయత్నం చేయండి. అంతే తప్ప ఏదో మూడు వేల ఐదు వందలు పోతే పోయింది, మనం ఈ సంవత్సరం ఖుర్బానీ ఇచ్చేసుకున్నాం అన్నట్టు అనుకుంటే మీరు డబ్బులు పోతాయి, ఖుర్బానీ అవ్వదు. పైపెచ్చు ఇటువంటి వ్యాపార ధోరణితో చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇంత పెద్ద ఆరాధనలో వారి యొక్క వారి మీద పాప భారం అనేది పడుతుంది. కాబట్టి ప్రజల్ని ఈ విధంగా మోసం చేయకుండా ఉండాలి. జంతువుల విషయంలో చిన్నవి ఎటువంటి పరిస్థితుల్లో మీరు వయసు తక్కువ ఉన్నటివి కోయొద్దండి, పెద్ద వయసు ఉన్నటువంటి వాటివే తేండి. ప్రజలకు మంచి చేసేటువంటి ప్రయత్నం చేయండి. మీకు స్తోమత లేకపోతే ఖుర్బానీ ఇవ్వకండి, అంతే తప్ప ఈ ఇచ్చిన దాంట్లో ఈ విధమైనటువంటి వేస్ట్గా మీరు చేసేటువంటి ప్రయత్నం చేయకండి. మాంసాన్ని ఆశించి ఖుర్బానీ ఇవ్వకండి, ఎందుకంటే అల్లాహ్ తాలాకు మాంసం కానీ రక్తం కానీ చేరదు, మీ భయభక్తులు చేరుతాయి. మరి అలాంటప్పుడు ఆ భయభక్తే లేకోకుండా, కనీసం ఎంక్వైరీ కూడా మనం చేసుకోకుండా, జంతువును చూడకోకుండా, ఏదో ఎవరో చెప్పారని చెప్పేసి ఇక్కడ నుంచి వేరే రాష్ట్రాల్లో తక్కువ ఉన్నాయని అక్కడ పంపిస్తారు రేట్లు. కాబట్టి ఇట్లాంటి ప్రయత్నాలు చేయకండి. ఖుర్బానీ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు.